హలో అందరూ, ఈరోజు వచ్చేసి మేమైతే కొవ్వూరులో కొత్తగా పెట్టిన మార్ట్కి అయితే వెళ్ళాము. రిలయన్స్ మార్ట్కి వెళ్ళాక అదిగో చూడండి, రకరకాల కూరగాయలు అయితే చూసాను. First time pink colour cauliflower చూసాను. ఇది వచ్చేసి యాపిల్, ఇది వచ్చేసి క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్. నేను ఎక్కువ వీడియోల్లో చూడడం తప్ప ఎప్పుడూ డైరెక్ట్గా చూసి పట్టుకోలేదు. అది పట్టుకున్నప్పుడు నాకు చాలా ఆనందం వచ్చింది. ఇది వచ్చేసి కిమ్ కిమి ఫ్రూట్ ఏదో అంటారు కదా, ఆ ఫ్రూట్స్ చూడండి. నేను పట్టుకున్నది అయితే మిగిలి ముగ్గిపోయింది. ఇంకా యాపిల్ మీకు తెలిసిందే. ఇది వచ్చేసి గ్రీన్ యాపిల్, గ్రీన్ యాపిల్ ఏదో చెప్పారు. ఇంకా బొప్పాయ చూడండి, పప్పాయ అంటే అంత ఏం బాగోలేదు. ఇది వచ్చేసి పుచ్చకాయలు అండ్ స్వీట్ కార్న్, కర్బూజా, ఇలా రకరకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. నేనైతే చాలా ఫ్రూట్స్ అయితే చూసాను. చూడండి, రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి. మీకు కూడా కావాలంటే కొవ్వూరులో ఉన్న మా కొత్తగా పెట్టిన మార్ట్కి అయితే వెళ్ళండి, విజిట్ చేసి చూడండి. కానీ అక్కడ రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. నాకైతే అది వచ్చేసి నచ్చలేదు.